రామగుండం నగరాన్ని మోడల్ సిటీగా తీర్చిదిద్దడానికి కార్యాచరణ ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని IT పరిశ్రమల శాఖ మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. టీయూఎఫ్ ఐడిసి నిధులు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు కోట్లతో లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్, మేదర్ బస్తీ, ఉల్లిగడ్డల బజార్ తదితర ప్రాంతాలలో రోడ్లు, భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ, వీధి దీపాలు ఏర్పాటు చేసి అభివృద్ధి పనులకు బుధవారం సాయంత్రం గోదావరిఖని కళ్యాణ్ నగర్ చౌరస్తాలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, నగర మేయర్ బంగి అనిల్ కుమార్ తో కలిసి మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ నగర అభివృద్ధి, కనీస వసతుల కల్పన, నిరుద్యోగులకు ఉపాధి కల్పించే దిశగా స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నారని తెలిపారు. ముఖ్య వ్యాపార కూడలి లక్ష్మీనగర్ వ్యాపారస్తులకు భద్రత, భరోసా కల్పించడంలో సహకరిస్తున్నామని తెలిపారు. ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు అభివృద్ధి పనులను ఆషామాషిగా తీసుకోకుండా ప్రజలకు, వ్యాపారులకు ఇబ్బంది కలగని రీతిలో నిర్వహించాలని అన్నారు. గజిబిజిగా ఉన్న విద్యుత్ తీగలను క్రమబద్ధీకరించాలని అన్నారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా స్మార్ట్ పార్కింగ్ వ్యవస్థ లక్ష్మీనగర్లో ఏర్పాటు చేయాలని కోరారు. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు పెంపొందించడంలో భాగంగా సింగపూర్కు చెందిన ఒక ప్రైవేటు సంస్థ సహకారంతో స్థానికంగా రూరల్ టెక్నాలజీ సెంటర్ నెలకొల్పనున్నామని వెల్లడించారు. రామగుండంలోని పాత అరవై మూడు మెగావాట్ల పవర్ ప్లాంట్ స్థానంలో కొత్తగా ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యంతో పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట తమ ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని అన్నారు. రామగుండం నగరానికి కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా మంజూరు చేయించేందుకు పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ కృషి చేస్తున్నారని తెలిపారు. పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రభుత్వ పెద్దలతో ప్రేమతో మాట్లాడి అభివృద్ధికి కావలసిన నిధులు మంజూరు చేయించుకుంటున్నారని అన్నారు. రామగుండం అభివృద్ధి బాట పట్టిందని, త్వరలో నగర ముఖ చిత్రం మారిపోనుందని అన్నారు. చేపట్టిన పనులు అధికారులు వేగంగా పూర్తి చేస్తే తాము మరిన్ని నిధులు తీసుకొస్తామని అన్నారు. రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు లక్ష్మీనగర్ అభివృద్ధికి పోరాటం చేశామని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు చేపడతామని హామీ ఇచ్చామని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు పనులు ప్రారంభిస్తున్నామని అన్నారు. టీయూఎఫ్ ఐడిసి నిధులు వంద కోట్ల రూపాయల నిధులు మంజూరు కాగా సుమారు ముప్పై ఆరు కోట్లు నాలుగు డివిజన్లలో విస్తరించి ఉన్న ముఖ్య వ్యాపార కూడలి లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్, మేదర బస్తీ, ఉల్లిగడ్డల బజార్ అభివృద్ధికి ఖర్చు చేయనున్నట్లు తెలిపారు. రామగుండం నగర అభివృద్ధికి ఎల్లవేళలా సహకరిస్తూ ప్రోత్సహిస్తున్న మంత్రి శ్రీధర్ బాబుకు కృతజ్ఞతలు తెలిపారు. పెద్దపల్లి జిల్లాను స్మార్ట్ జిల్లాగా తీర్చిదిద్దడానికి మంత్రి కృషి చేస్తున్నారని అన్నారు. రామగుండం నగరానికి పూర్వ వైభవం తీసుకొచ్చే క్రమంలో రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు, ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంటు, వంద కోట్ల రూపాయలతో సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంటు, క్రీడా మైదానాలు, శ్మశాన వాటికల అభివృద్ధి తదితర పనులు త్వరలో ప్రారంభం కానున్నాయని అన్నారు. అంతర్గాం పాలకుర్తిలో ప్రతిపాదించిన అన్ని పనులు పూర్తి చేసి రామగుండం నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతామని అన్నారు.
ఈ ప్రాంతానికి శాసనసభ్యుని కావాలి, ఈ ప్రాంతంలో అభివృద్ధిని చూపెట్టాలి, ఈ ప్రాంతానికి సంక్షేమం అంటే చూపెట్టే విధంగా నేను పనిచేయాలని నిరంతరంగా ఈ ప్రాంత ప్రజలకి మేమున్నామని ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న అధికారం లేకున్నప్పటికీ ఒక ఆలోచన పరంగా మేము ఎన్నికైతే మా ప్రభుత్వం ఏర్పాటైతే ఈ ప్రాంతానికి ఈ విధంగా చేస్తాము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు నడుస్తా ఉన్నాము ఈ శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్. ఈ సందర్భంలో ప్రభుత్వం ఏర్పాటు వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఉప ముఖ్యమంత్రి రా మరి భట్టి విక్రమార్క గారితో ఎల్లప్పుడూ నిరంతరం మీ శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ గారు రెండు ప్రధానమైన సమస్యలు. ఒకటి, గోదావరిఖని పట్టణానికి సంబంధించిన ప్రజలకు కనీస వసతుల విషయంలో అన్ని అంగుళాలతో కూడుకున్న అంశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. రెండవది, ఈ ప్రాంతంలో ఉంటున్న నిరుద్యోగ యువతీ యువకుల గురించి ఉపాధి కల్పించే ఆలోచన చేయాలని అనేక సందర్భాల్లో మాతో చెప్తా ఉంటారు. ఈ ప్రాంతంలో ఉంటున్న వాణిజ్యం వ్యాపారం చేసే అనేక మంది మా మిత్రులు ఉంటారు ఇక్కడ లక్ష్మీనగర్ ఈ పరిసరాల ప్రాంతాలకు సంబంధించిన వాణిజ్యం వ్యాపారం చేస్తా ఉన్న మిత్రులకి ఒక భరోసా, ఒక భద్రత, మేమున్నాము, మా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మీకు ఏ విధమైన ఇబ్బంది జరగదు, జరిగితే మేమున్నామని ఒక భరోసా ఇచ్చి ఈరోజు ముందుకు నడుస్తా ఉన్న రాజ్ ఠాకూర్ గారిని పూర్తి స్థాయిలో ప్రోత్సాహం చేయాలని మేము కానీ మా ప్రభుత్వం కానీ వారికి సహకరిస్తా ఉన్నాం. మా పార్లమెంట్ సభ్యులు ఆనాటి నుంచి ఈనాటి వరకు మూడు నాలుగు నెలల నుంచి ఈరోజు గోదావరిఖని పట్టణానికి సంబంధించి రాజ్ ఠాకూర్ గారు ఆలోచన పరంగా నడిచే కార్యాచరణ చేపట్టాలని వారు రాబోయే కాలంలో పార్లమెంట్లో కానీ, అదేవిధంగా వారికి వచ్చే నిధుల్లో కానీ, లేకుంటే కేంద్రం నుంచి అర్బన్ ప్రాంతాలకు సంబంధించి వచ్చిన నిధులతో ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని మొత్తం ఏడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఇది గుండెకాయ లాంటిది కనుక నేను మా యువమిత్రుడు వంశీ గారిని కోరుతా ఉన్నా.
చాలామంది ప్రశ్నలు అడగడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏం చేస్తారు, మార్పు తీసుకొస్తారా తీసుకురారా అని చెప్పి చాలా ముచ్చట చేయడం జరిగింది. కానీ మీ అందరూ ఒకటి స్పష్టంగా గమనించాలా, గత పది సంవత్సరాల ఎంత అభివృద్ధి జరిగింది, కేవలం ఆరు నెలలు ఇప్పుడు ఎనిమిది నెలల్లో ఎంత అభివృద్ధి జరుగుతుంది మన ప్రాంతంలో అని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచించాలని చెప్పి నా విజ్ఞప్తి. ఎందుకంటే గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మన రాష్ట్రాన్ని ఒక అప్పుల పాలు రాష్ట్రం చేసి దాదాపు ఏడు లక్షల కోట్లు అప్పులు తీసుకొని ఇంటింటికి ఉద్యోగం అన్నారు, ఇంటింటికి నల్ల నీళ్ళు అన్నారు, కానీ ఒక నీటి చుక్క లేదు. ఇవాళ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరంలో కూడా హైదరాబాద్లో ఏఐ టెక్నాలజీ ప్రపంచంలో మొన్ననే శ్రీధర్ బాబు గారు యుఎస్ కూడా పోయి వచ్చినారు, ఏఐ టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ గురించి మాట్లాడుతున్నారు. కానీ మన రామగుండం ప్రాంతంలో, మన లక్ష్మీనగర్ ప్రాంతంలో ఒక గల్లీ కూడా మంచిగా లేదని చెప్పి ఇప్పుడే నడుచుకుంటూ వస్తుంటే గమనించడం జరిగింది. ఇంత ఇట్లాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నప్పటికీ దీన్ని గమనించి ఇమ్మీడియట్గా మన ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఏమంటాము ప్రేమతో పోరాడే యుద్ధం చేస్తుంటాడు శ్రీధర్ బాబు గారితో, మా ప్రాంతానికి నిధులు తీసుకురావాలని చెప్పి. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ప్రజలందరి ముఖాల్లో సంతోషం చూస్తున్నా నేను. ఖచ్చితంగా Ramagundam complete face face change చేసే ప్రయత్నంలో ఎట్లయితే శ్రీధర్ బాబు గారు ఆదేశాలతోటి ఇప్పుడు ఎట్లయితే ఫండ్స్ తీసుకొచ్చినారో ఖచ్చితంగా.
చాలా రోజుల నుంచి, ఒక మాట చెప్పాలంటే కొన్ని ఏళ్ల నుంచి మా ప్రాంతం నగరంలో రామగుండం నియోజకవర్గానికి గుండెకాయ లక్ష్మీనగర్ రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. వ్యాపారాలు బండ్లు రావడానికి కష్టంగా ఉంది, నడవడానికి కష్టంగా ఉంది. అనేక యాక్సిడెంట్లు అయినాయి, కాలు చేతులు విరిగినాయి. అనేక సార్లు గత ప్రభుత్వంలో అనేక సార్లు ఎన్నో విన్నపాలు చేసినా ఎవరు పట్టించుకోలేదు. ఇదే కార్పొరేటర్ అప్పుడు అక్కడ ఉన్నప్పుడు మేము ఇక్కడ పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా చేపిస్తామని చెప్పినాం. ప్రభుత్వం వచ్చిన వెంటనే మా నాయకులు శ్రీధర్ బాబు గారిని కలిసి, అన్న రామగుండానికి గుండెకాయ లాంటి లక్ష్మీనగర్ని బాగు చేయకపోతే మాకు చాలా కష్టమవుతుంది. అదే మాదిరి డివిజన్లలో ఎక్కడికి వెళ్ళినా కూడా అధ్వానమైనటువంటి రోడ్లు, నడవరాని రోడ్లు ఉన్నాయని చెప్పినాం. మాకు అర్జెంటుగా ఒక మూడు వందల కోట్లు కావాలి, నా రామగుండాన్ని అభివృద్ధి చేయాలని అడిగితే వారు వెంటనే ఈ ప్రాంతంలో తెలిసిన వ్యక్తిగా స్పందించి సంబంధిత అధికారితో మాట్లాడితే ఒకే ఒక్క ఫోన్తో ఆ రోజు మరి ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు వంద కోట్ల టీయూఎఫ్ఐడిసి నిధులను ఇప్పించి ఈ రాష్ట్రంలో ప్రప్రథమంగా వంద కోట్లు తీసుకున్నటువంటి చరిత్ర మీ ఆశీర్వాదంతో మాకు దొరికిందని చెప్పి చెప్తా ఉన్నాం, గర్వపడతా ఉన్నాం. మీలాంటి నాయకుడు ఇవాళ పెద్దపల్లి జిల్లాను ఒక స్మార్ట్ జిల్లాగా చేయడానికి, రామగుండాన్ని పూర్వ వైభవం తీసుకురావడానికి ఇక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ తో పాటు రోడ్లు, సింగరేణి ద్వారా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడానికి మీరు ప్రోత్సహించిన తీరు ప్రోత్సహిస్తున్న తీరు ఈ ప్రాంత ప్రజలు జీవితంలో ఈ పూర్తి అయిన తర్వాత ఎప్పటికీ మరవరాని చరిత్రగా మిగిలిపోతాయనే విషయం మాత్రం నిజమైన విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఆ వంద కోట్లలో ఈ లక్ష్మీనగర్ నాలుగు డివిజన్స్ లో నాలుగు డివిజన్లకు సంబంధించిన ఈ డివిజన్లలో అబ్దుల్ కలాం స్టాచ్యూ నుంచి మొదలెట్టుకుంటే మరి చౌరస్తా వరకు, ఇటు పాత అశోక్ నగర్ మస్జిద్ వరకు, ఇటు వచ్చేసి ఉల్లిగడ్డల బజార్ దాటి ఆ చివరి దాకా ఎక్కడికైనా బ్రహ్మాండమైన రోడ్లు, రైళ్ళు, ఈ పోల్లు, ఈ పిచ్చి పిచ్చి తీగలు లేకుండా అండర్ గ్రౌండ్ లైన్లు చేసే కార్యక్రమానికి శ్రీకారం చేప చూపెట్టాం. మీరు ఊహించిన విధంగా, మీరు ఎప్పుడు చెప్తున్న విధంగా ఒక ఆదర్శవంతంగా, ఒక అత్యద్భుతంగా, ఒక మోడల్ టౌన్ గా చేసే ప్రయాణంలో భాగంగా ఇవాళ దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలు కేవలం దీనికి మాత్రమే యూజీడీ కరెంటుతో పాటు పవర్ లైన్లతో పాటు రోడ్లు ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని పెట్టాం. తదిమ వంద అరవై తదిమ నలభై అరవై కోట్లు ఇతర ప్రాంతాల రోడ్లకి ఇతర కార్యక్రమాలకు పెట్టామనే విషయాన్ని మీ ద్వారా మరి ఈరోజు ఇలా మీ ద్వారా మీ చేతుల మీదుగా ఇది గ్రౌండ్ అవుతున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఇలా.
రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో minimum wage board chairman Janak Prasad, Peddapalli జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీ, కార్పొరేటర్లు బాలరాజ్ కుమార్, గనముక్కుల మహాలక్ష్మి, తిరుపతి, పొన్నం విద్యా లక్ష్మణ్, దూబాసి లలిత మల్లేష్, ధరణి స్వరూప జలపతి, మహంకాళి స్వామి, బొంతల రాజేష్, అడ్డాల స్వరూప రామస్వామి, ముస్తఫా, నాయకులు పాతపల్లి ఎల్లయ్య, సలీం, పెద్దల్లి ప్రకాష్, నగరపాలక సంస్థ secretary Raju, E E Raman, D E E Jameel తదితరులు పాల్గొన్నారు.